నమస్తే అండి. ఈరోజు వీడియోలో మనం మెంతి కూరని టెర్రస్ గార్డెన్లో చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ హెల్తీగా ఎలా పెంచుకోవాలో చూద్దాం. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ మెంతుల్ని మనం కంటైనర్లో వేసుకునే ముందు, ఇంతకుముందు ఒక 3 రోజుల క్రితం మనం ఆకుకూరలను వేసుకున్నాం కదా, 4 డేస్ అవుతుందండి. ఇది 4వ రోజు అనమాట. ఏమేమి వచ్చాయో ఏంటో చూద్దాం. ఇక్కడ మొత్తం 4 రకాల ఆకుకూరలను అయితే నేను కంటైనర్స్లో వేసాను. ఈ విత్తనాలు వేసేటప్పుడు కూడా నేను ఒక వీడియోని అప్లోడ్ చేశానండి. ఇక్కడ చిన్న సైజు 50 రూపీస్ బ్లాక్ టబ్లో నేను తోటకూరను వేశాను. తోటకూర అయితే చాలా బాగా చక్కగా జర్మినేట్ అయిందనమాట. అక్కడక్కడ ఎర్ర తోటకూర గింజలు కూడా కలిసి రెండు మిక్స్ అయ్యి వస్తున్నాయి అనమాట మొలకలు. దగ్గర దగ్గరగానే వేశానండి. ఫస్ట్ జర్మినేషన్ రేటు స్పీడ్గా ఉన్న విత్తనాలు ఏంటంటే మంచిగా ఫస్ట్ ఎదుగుతాయి అనమాట. ఈ ఫస్ట్ వచ్చిన మొలకలన్నీ స్పీడ్గా ఎదిగి మనకి ఫస్ట్ హార్వెస్ట్ కూడా వచ్చేస్తాయి అనమాట. ఈ లోపు స్లోగా ఉన్నవన్నీ మనకి సెకండ్ బ్యాచ్లో హార్వెస్ట్కి అలా వస్తాయి అనమాట. సో విత్తనాలు చక్కగా వేసుకున్నా కూడా తోటకూరని మనం వేర్లతో సహా ఎదిగిన ఆకుని ఎదిగినట్టు కోసేసుకుంటే మనం 4-5 బ్యాచ్ల వరకు కూడా హార్వెస్ట్లు తీసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే పాలకూర కూడా చాలా సింపుల్గా వచ్చిందండి. నాలుగో రోజుకే ఎంత బాగా వచ్చిందో చూసారా పాలకూర. ఇది కూడా కొంచెం పాలకూర ఏంటంటే తోటకూరలాగా కాకుండా మనం కోసే కొద్దీ కూడా ఇంకా గుబురుగా ఆకులు అవి వచ్చేటట్టుగా పెద్ద సైజు కంటైనర్లో వేసాను. తోటకూర అయినా అలా పెంచుకోవచ్చండి. బట్ ఇది 50 రూపీస్ చిన్న సైజు బ్లాక్ టబ్ కాబట్టి నేను వేర్లతో సహా తీసేసుకోవచ్చు అని చెప్తున్నాను. అదే పెద్ద సైజు కంటైనర్ అయితే మనం కట్ చేసే కొద్దీ కూడా గుబురుగా వస్తుంది అనమాట. పాలకూర విత్తనాల జర్మినేషన్ రేట్ ఎలా ఉంటుంది ఏంటో అని చెప్పి నేను చక్కగా వేసాను. కానీ యాక్చువల్గా అయితే ఇంత ఎక్కువ అవసరం లేదండి. అక్కడక్కడ ఒక దగ్గర దగ్గరగా ఒక 15 మొక్కలు 20 మొక్కలు అలా వేసుకుంటే చాలా అనమాట. మధ్య మధ్యలో కావాలనుకుంటే మనం థిన్నింగ్ చేసేసుకుని ఆ మొక్కల్ని వేరే కంటైనర్లో వేసుకోవచ్చు కొంచెం హైట్ అయిన తర్వాత. నెక్స్ట్ దీనిలో కొత్తిమీర వేసానండి. అందరికీ తెలుసు కదా, కొత్తిమీర విత్తనాలు మొలకలు రావడానికి వారం నుంచి 10 రోజులు, ఒక్కొక్కసారి 15 రోజుల టైం కూడా పడుతుంది. సో ఎక్కడా కూడా ఆనవాళ్ళు లేవన్నమాట. నెక్స్ట్ చుక్కకూర అండి, ఇందులో వేసాను. ఇది కూడా చిన్న సైజు బ్లాక్ టబ్లోనే వేసాను. ఇది కూడా ఇంకేమీ మొలకలు కనపడట్లేదు. ఒక్కొక్కసారి విత్తనాలు లోతుగా పడినా కూడా మొలకలు రావడానికి టైం పడుతుంది అనమాట. సో ఇప్పుడు నేను మెంతికూర వేస్తానండి. అన్నీ ఒకే రోజు వేయకుండా కొంచెం మనం గ్యాప్ తీసుకుంటూ ఒక వారం రోజులు అలా గ్యాప్ తీసుకుంటూ మళ్ళీ సెకండ్ బ్యాచ్లో వేరే కంటైనర్స్లో కావాలనుకుంటే తోటకూర విత్తనాలు అలా వేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మెంతికూర విత్తనాలు వేద్దాము. మెంతికూరను పెంచుకోవడానికి మనం ఇంట్లో వంటల్లో వాడే మెంతులనే యూజ్ చేసుకోవచ్చండి. దీనికోసం నేను 50 రూపీస్ బ్లాక్ టబ్ తీసుకున్నాను. ఇది ఐరన్ స్టాండ్ అండి. మనకి ఈ టబ్స్ కిందకి, అలాగే 100 రూపీస్ బ్లాక్ టబ్స్ పెద్దగా ఉంటాయి చూసారా, వాటి కిందకు కూడా ఉపయోగపడే విధంగా చేయించామన్నమాట కొలతలు ఇచ్చి.
సో మట్టిని ఎలా కలుపుకున్నానంటే, ఆకుకూరలు పెంచుకోవటానికి మీ దగ్గర మట్టి, ఎరువు ఈ రెండు ఉంటే చాలండి. కొద్దిగా ఇసుకని యాడ్ చేసుకుంటే ఆకుకూరలు అవి పడిపోకుండా చక్కగా ఎదుగుతాయన్నమాట. అలాగే డ్రైనేజ్ అది కూడా ప్రాపర్గా ఉంటుంది. సో మీ దగ్గర వేపపిండి, ఇంకా ఎక్సెస్ బోన్ మీల్ ఇవి ఏమీ అవసరం లేదనమాట. ఓన్లీ మట్టి, ఎరువు, కొబ్బరి పొట్టు లేకపోయినా కూడా ప్రాబ్లం ఏమి ఉండదు. సో మట్టి, ఎరువు ఈ రెండు ఉంటే చాలండి. మెంతికూరనైతే చాలా సింపుల్గా మనం విత్తనాలు వేసిన వారం రోజుల్లోపే హార్వెస్ట్ తీసేసుకునేటట్టుగా మనం పెంచుకోవచ్చు అనమాట. దీనికోసం విత్తనాలని ఒక రోజు ముందుగానే నేను నానబెట్టేశాను. ఇంట్లో వంటల్లోకి వాడుకునే మెంతులేనండి. కొత్తవి అయితే ఇంకా విత్తనాలు జర్మినేషన్ రేట్ అది బాగుంటుంది. అసలు మెంతులు అయితే అసలు ఫెయిల్యూరే ఉండదండి. ధనియాలు అయితే మనం కొత్తిమీరను పెంచుకోవడానికి ధనియాలను అయితే కొత్త ధనియాలు వాడాలి అంటారు, కానీ మెంతుల్లో మ్యాక్సిమం 99.9% ఫెయిల్యూర్ అనేది ఉండదన్నమాట. వేసిన ప్రతి గింజ కూడా చక్కగా మొలకలు అనేది వస్తుంది. సో బాగా నానిపోయాయండి విత్తనాలు. ఇలా నానబెట్టి వేసుకోవటం వల్ల జర్మినేషను స్పీడ్గా ఉంటుంది, అలాగే ఎదుగుదల కూడా బాగుంటుంది అనమాట. సో ఒకసారి చూపిస్తాను. నిన్న 50 రూపీస్ బ్లాక్ టబ్లో మట్టిని ఎరువు, పాత మట్టిలో ఎరువు అది కలిపేసి నింపి పెట్టేశాను అనమాట. మన దగ్గర ఖాళీ అయిన కంటైనర్స్లో మట్టిని ఎప్పటికప్పుడు, అంటే అన్నీ ఒకేసారి కాకుండా చక్కగా ఖాళీగా ఉన్నప్పుడు మనం ఆ కంటైనర్స్లో మట్టిని ఎరువది కలిపేసుకుని ఒక మూటలోకి ఎత్తేసి ఉంచితే ఎప్పటికప్పుడు మనం కావాలనుకున్నప్పుడు ఇలా కొత్త మొక్కలు పెట్టుకోవచ్చు, లేదంటే కొత్త విత్తనాలైనా అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు అనమాట. సో కొంచెం లోతు, ఈ మాత్రం లోతు గ్యాప్ ఉండేటట్టుగా నేను వేసాను చూసారా. ఈ అంచు అనేది సపోర్ట్గా ఉంటుందన్నమాట మెంతులు పెరిగేటప్పుడు. మెంతికూరనే కదండి, ఏ ఆకుకూర అయినా కూడా పెరిగేటప్పుడు కొంచెం అంచు అనేది సపోర్ట్గా ఉంటుంది. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే అసలు ఆకుకూరలను పెంచడంలో ఫెయిల్యూర్ అనేది ఉండదండి. అయితే 1% మట్టి, 1% ఎరువు, కొద్దిగా ఇసుక, కొంచెం కొబ్బరి పొట్టు కూడా నా దగ్గర ఉంది కాబట్టి కలిపాను. మీ దగ్గర కొబ్బరి పొట్టు లేకపోయినా ఏం కాదండి, ఆకుకూరల వరకు స్కిప్ చేసేయచ్చు. ఎందుకంటే ఇది తొందరగానే మనం హార్వెస్ట్ తీసేసుకోవచ్చు కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదన్నమాట. సో అడుగున డ్రైనేజ్ హోల్స్ కూడా కంపల్సరీగా ఉండాలండి. ఫస్ట్ ఏంటంటే ఇలా మనం ఏవైనా కూడా ఆకుకూర విత్తనాలు వేసుకునేటప్పుడు ఫస్ట్ మట్టిని కొంచెం తడిపేసుకోవాలన్నమాట. మట్టిలో చూసారా ఎర్త్వామ్స్ ఎలా ఉన్నాయో. ఇలా ఎర్త్వామ్స్ ఎప్పుడైతే మట్టిలో ఉన్నాయో మనం కరెక్ట్ వేలో ఆర్గానిక్గా వెళ్తున్నామని అర్థం అనమాట. ఫస్ట్ మట్టి అంతా కూడా బాగా తడుపుకోవాలండి. మట్టిని తడుపుకోకుండా మనం విత్తనాలు వేసేసుకుంటే ఆ మట్టిలో ఉండే ఎయిర్ గ్యాప్స్ వల్ల విత్తనాలు లోపలికంట వెళ్ళిపోయి మొలకలు రావటానికి కొంచెం కష్టపడాల్సి వస్తుంది. కాబట్టి ఫస్ట్ మనం ఇలా మట్టిని బాగా తడిపేసుకోవాలి. తడుపుకున్న తర్వాత ఈ నానబెట్టుకున్న మెంతుల్ని డైరెక్ట్గా మనం పై పైన చల్లేసుకోవచ్చండి. అయితే మెంతుల్ని పెంచుకునేటప్పుడు మనం ఫేస్ చేసే ఫస్ట్ ప్రాబ్లం ఏంటంటే మెంతులు మొలకలవి వచ్చి కొంచెం ఒక 2 ఆకులు అలా వచ్చిన తర్వాత పక్కకు పడిపోద్ది అనమాట. సో దానికి కారణం ఏంటంటే మనం వాటర్ చేసే విధానము అవ్వచ్చు, లేదంటే విత్తనాలు పల్చగా వేయటం కూడా ఒక ప్రాబ్లం అండి. సో అలా కాకుండా ఒకసారి ఇలా పై పైన పల్చగా చల్లటం కంటే ఇలా ఇలా గాడిలాగా తీసుకుని వేసుకోండి. ఇలా వేసుకోవటం వల్ల ఏంటంటే విత్తనానికి విత్తనానికి మధ్య సపోర్ట్ ఉంటుంది, ఆకుకూరలు పడిపోకుండా అన్ని రకాల ఆకుకూరలు కూడా మనం ఇదే మెథడ్లో పెంచుకోవచ్చు అనమాట. ఏంటంటే మనం వేసుకునే మెంతులు దగ్గర దగ్గరగా చక్కగా వేసేసుకోండి, అసలు ప్రాబ్లం ఏమవుదు. ఇలా దగ్గర దగ్గరగా వేసేసుకుంటే, నిన్న మధ్యాహ్నం టైంలో నేను నానబెట్టానండి, కొంచెం బాగా నానిపోయినాయి అనమాట. మామూలుగా అయితే సాయంత్రం టైంలో నైట్ నానబెట్టేసుకుని మార్నింగ్ చల్లేసుకోవచ్చు. ఒకవేళ మీకు నానబెట్టిన తర్వాత ఇలా మొలకలు ఇలా నానబెట్టిన తర్వాత మీకు విత్తనాలు వేయటానికి టైం లేకపోయినా, లేదంటే ఏదైనా అనివార్య కారణాల వల్ల ఇలా విత్తనాలు వేయటం మనం కుదరినప్పుడు ఈ విత్తనాలు వేస్ట్ అయిపోతాయి కదా అని అనుకోవచ్చు. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే ఒకసారి స్ట్రైనర్లో వేసి నీట్గా వాష్ చేసేసి ఈ విత్తనాల్ని ఒక పొడి క్లాత్లో వేసి మూట కట్టేసి టైట్గా ఉండే బాక్స్లో పెట్టి చక్కగా ఒక పక్కన పెట్టేశారనుకోండి, చక్కగా మొలకలు వస్తాయన్నమాట. అలా మొలకలు వచ్చిన తర్వాత కూడా మనం వేసుకోవచ్చండి కంటైనర్లో. ఆ మెథడ్ని కూడా మన గార్డెన్లో ఇంతకుముందు ఫాలో అయ్యాము, చాలా సక్సెస్ఫుల్గా ఉందన్నమాట. టైం కుదిరినప్పుడు అలా కూడా చేసుకోవచ్చు, ఇంకా స్పీడ్గా పెరుగుద్ది అనమాట మెంతికూర. వీటిని వేరే కంటైనర్లో వేద్దాం. వీటిని వేరే కంటైనర్లో వేద్దామండి. ఇప్పుడు ఈ మట్టిని ఎక్కడా కూడా కదపకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా విత్తనాలన్నీ కవర్ అయ్యేటట్టుగా ఇలా పైన మట్టిని చల్లుకోండి. వాటర్ చేయటం కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఫోర్స్గా పోయకుండా మనం కొంచెం చేత్తో స్ప్రింకిల్ చేసుకోవటమా, లేదంటే వాటర్ బాటిల్ మూతకి హోల్స్ లాగా చేసుకుని మనం షవర్ లాగా కూడా వేసుకోవచ్చండి. మీ దగ్గర షవర్ ఉంటే మామూలుగా వాటర్ పోసేది షవర్ లాంటిది ఉంటుంది కదా, ఆ బాటిల్తో అయినా పోసుకోవచ్చు అనమాట. స్ప్రే లాగా చేసుకుంటే ఇంకా మంచిది.
మట్టి పైన డ్రై అయినప్పుడు మాత్రమే వాటర్ చేస్తూ ఉండండి. అంటే బాగా డ్రై అవ్వకుండా కొంచెం తేమ తగ్గింది అనే టైంలో చేసుకోవాలన్నమాట. కొంచెం మనం అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలండి కంటైనర్స్ని. మొలకలు వచ్చిన దగ్గర నుంచి వాటిని హార్వెస్ట్ చేసుకునే వరకు కూడా మెంతికూరని చాలా జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి. హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. అన్ని రకాల ఆకుకూరల్లో కూడా విత్తనాలు వేసిన వారం నుంచి 10 రోజుల్లోపు హార్వెస్ట్ తీసుకునే ఫస్ట్ ఆకుకూర మెంతులు అని చెప్పొచ్చు. సో తప్పకుండా పెంచుకోండి. ఇంత పెద్ద సైజు కంటైనర్స్ లేకపోయినా కూడా మీరు చిన్న చిన్న వాటర్ బాటిల్స్లు లేదంటే అట్టపెట్టెల్లో కూడా పెంచేసుకోవచ్చండి. ఈసారి నేను ఒకసారి చూపిస్తాను అట్టపెట్టెలో ఎలా పెంచుకోవాలి ఏంటని. సేమ్ ప్రాసెస్ అండి, మనం వాటర్ ఎక్కువగా పోయకుండా కొంచెం ఇలా స్ప్రింకిల్ చేసేసుకుంటే సరిపోతుంది. ఎక్కడన్నా విత్తనాలు బయటకు వచ్చిన దగ్గర ఇలా మట్టి వేసేసుకుంటే చాలన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఇది వర్షాకాలం కాబట్టి కంటైనర్స్ని డైరెక్ట్గా బయట ఓపెన్ ప్లేస్లో అలా వదలకుండా కొంచెం సెమీ షేడ్లో పెట్టుకోవటానికే మనం ప్రయత్నం చేయాలండి. లేదంటే నైట్ టైం అలాగా ఫోర్స్గా వర్షం వచ్చినప్పుడు ఈ విత్తనాలు అన్నీ చల్లా చెదరైపోయి మొలకలు అవి రావండి. వచ్చిన మొలకలు కూడా పడిపోయి చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం కంటైనర్స్ని సెమీ షేడ్లో పెట్టుకోవాలి. ముందు మనం ఆకుకూరలు పోసుకున్నాం కదా, ఆ కంటైనర్స్ని నేను ఈ తీగజాతి పాదులన్నీ కూడా పాకాయి కదా, ఆ పందిరి కింద పెట్టాను అనమాట. సో డైరెక్ట్గా ఎక్కువ ఎండ పడదు, అలాగని ఎక్కువ వర్షం కూడా పడదు అనమాట. అలా సెమీ షేడ్ వచ్చేటట్టుగా ఆ ప్లేసెస్లో మనం కంటైనర్స్ని సెట్ చేసుకోవాలి. ఇంకా వాటి కింద స్టాండ్స్ అవి పెట్టాలండి. నేను ఇక్కడ ఆ రోజు హడావుడిగా పెట్టాను. కొంచెం మొలకలు అవి వచ్చాయి కాబట్టి ఇప్పుడు కొంచెం ఒకవేళ మీకు ఎండ తగలని ప్లేస్ అలా ఉంటే బాగా నీడ కింద కూడా పెట్టకూడదండి. ఆకుకూరలకి ఎండ అనేది చాలా అవసరం. కనీసం 3 గంటల ఎండ అయినా ఉండేటట్టుగా మనం కంటైనర్స్ని చూసుకోవాలన్నమాట. ఒకవేళ మీరు నైట్ టైము సెమీ షేడ్లో పెట్టేసుకున్నా మళ్ళీ ఎండొచ్చే టైంలో మీరు బయటికి షిఫ్ట్ చేసేసుకుంటే ఆకుకూరలు ఫాస్ట్గా ఎదుగుతాయి అన్నమాట. సో చిన్న చిన్న టిప్స్ పాటించి ఆకుకూరల్ని చాలా సింపుల్గా మనం పెంచుకోవచ్చండి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మెంతులు మిగిలాయి కదా, వీటి కోసం మన దగ్గర కంటైనర్ లేదు అనుకోండి. ఇంతకుముందు మనం పాదులు అవి పెట్టుకున్నాం కదా, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి బేరపాదు, ఇది ఈ బేరపాదు పెట్టిన కంటైనర్లోనే ఒక పక్కన వేసేసుకోవచ్చు. కొంచెం వాటర్ చేసేటప్పుడు మనం చూసుకుంటే గుర్తుపెట్టుకుంటే ఇక్కడ మెంతులు వేసాం కదా అని కొంచెం లైట్గా స్ప్రింకిల్ చేసుకుంటే ఇలా మనం మల్టిపుల్గా కూడా కంటైనర్స్ని యూస్ చేసుకోవచ్చండి. చిన్న చిన్నగా మనం కొంచెం కొంచెం, ఎక్కువ కాకుండా కొంచెం కొంచెమైనా మనం ఎప్పటికప్పుడు ఒక 3 రోజులకి 4 రోజులకి అలా చల్లుకుంటూ ఉన్నాం అనుకోండి, అన్ని రకాల వంటల్లోకి చపాతీలో కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కూడా మనం వేసుకుని చపాతీ చేసుకోవచ్చండి. హెల్త్ పరంగా చాలా మంచిది. ఈ రోజుల్లో డబ్బు ఉండటం ముఖ్యం కాదండి, ఆరోగ్యం ఉన్న వాళ్ళే నిజమైన ఐశ్వర్యవంతులు అంటారు కదా. ఎక్కువ మొత్తంలో పాదులు అన్ని రకాల కూరగాయలు పెంచలేకపోయినా అట్లీస్ట్ ఆకుకూరల వరకైనా ట్రై చేయండి. చాలా స్ట్రెస్ రిలీఫ్గా కూడా ఉంటుందండి మైండ్కి, బాడీకి కూడా. సో మొక్కలు పెంచడం ఒకసారి అలవాటు అయితే అవి మీ లైఫ్లో భాగం అయిపోతాయి అన్నమాట. లోన్లీనెస్సే ఉండదండి మొక్కలతో స్పెండ్ చేస్తే. ఇలా ఇలా వేసేసుకోవటమే. ఒకసారి రెండు సార్లు ఫెయిల్ అయినా కూడా అసలు మీరు డిసప్పాయింట్ అవ్వద్దు. ఫెయిల్యూర్స్ అనేవి సహజం అనమాట. మనం చేసే వాటిలో లోపాలని అనుకోకూడదు. కొన్ని మనకి తెలియకపోవచ్చు. ఒక్కొక్కసారి ఏంటంటే ఈ కూరగాయల విషయంలో ఏంటంటే వాతావరణం కూడా సహకరించాలండి. వాతావరణం సహకరించకపోయినా కూడా సరే, ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా చాలాసార్లు ఫెయిల్ అవుతూ ఉంటారండి. సో డిసప్పాయింట్ అవ్వకూడదు అనమాట. ఉదాహరణకి చెప్పాలంటే ఆరకాకరపాదండి, 3 సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా పెడుతున్నాను. ఫస్ట్ 2 సంవత్సరాలు ఫెయిల్ అయ్యాను. ఫస్ట్ సారి అయితే విత్తనాలు పెడితే అన్నీ మగపాదులే అయ్యాయి. రెండోసారి ఏంటంటే ఆడదుంపను తీసుకొచ్చి పెట్టాను, కానీ అది పెస్ట్ అటాక్ అయ్యి అసలు హెల్తీగా పెరగలేదనమాట. అలా 2 సంవత్సరాలు వేస్ట్ అయింది. అయినా కూడా డిసప్పాయింట్ అవ్వకుండా ఈ కంటైనర్లో ఏమో మగపాదు, ఈ కంటైనర్లో ఆడపాదు, ఇలా 2 రకాల దుంపల్ని పెట్టాను. ఈ సంవత్సరం చాలా సక్సెస్ఫుల్గా మనకి ఆరకాకరకాయలు అయితే రెడీ అవుతున్నాయండి. ఇగోండి, చాలా సంతోషం అనమాట. ఇలా ఫెయిల్ అయిన తర్వాత వచ్చే సక్సెస్ ఇంకా డబుల్ హ్యాపీనెస్ని ఇస్తుందండి. సో అస్సలు డిసప్పాయింట్ అవ్వద్దు. చిన్నగా స్టార్ట్ చేసి ఆకుకూరల్ని పెంచండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయచ్చు, తప్పకుండా రిప్లై ఇస్తానండి. కొంచెం లేట్ అయినా కూడా ఏమనుకోవద్దు. సో ఇదండి రోజు వీడియో. గార్డెన్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు నేను షార్ట్స్ రూపంలో కూడా అప్లోడ్ చేస్తూ ఉంటున్నాను. ఇక్కడ నుంచి కంటిన్యూస్గా వీడియోస్ కూడా వస్తాయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.